Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
MLC ఎన్నికల్లో Congress ఎందుకు గెలవాలి, పట్టభద్రులు Congress కి ఎందుకు ఓటేయాలి అంటే ఏం చెప్తారు సార్?
ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పుడు జరుగుతున్న, మీరు తాజాగా జరుగుతున్న ఎన్నికలు నల్గొండ, వరంగల్ సంబంధించిన ఖమ్మం, తీన్మార్ మల్లన్న Congress పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాడు.
ఖమ్మం.
ఆయన మొదటి నుంచి కూడా కొంచెం ఫైటింగ్ నేచర్ ఉన్నాడు. సో ఆయన ఖచ్చితంగా కూడా గెలిపించాల్సిన అవసరం ఉన్నది. సో ఏదో ఒకటి ప్రజల తరపున పనిచేయడానికి సిద్ధంగా ఉండే వ్యక్తి కాబట్టి తీన్మార్ మల్లన్నను గెలిపించాల్సిన అవసరం ఇది ఉంది. ప్రభుత్వం కూడా ఉన్నది, ప్రతి రాష్ట్రంలో ప్రభుత్వం కూడా ఉన్నది కాబట్టి ప్రభుత్వానికి మరింత తోడవుతారు గెలిపించడం వల్ల. సో అందుకోసం ఓటేయాలి.
ఓకే, ఢిల్లీలో ఢీ అంటే ఢీ. రేపు 20వ తారీఖున ఢిల్లీలో 7 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగే అవకాశం ఉంది కాబట్టి అటు Congress పార్టీ కూడా కేజ్రీవాల్తో పొత్తులో ఉంది కాబట్టి సానుభూతి ఏమైనా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఢిల్లీలో జరిగే, అంటే ఇప్పుడు లాస్ట్ విడత జరిగే ఎన్నికల్లో పూర్తిగా ఢిల్లీలో జరిగే ఏడు స్థానాలకు 7కు 7 bjp ఓడిపోతుంది. 7కి 7 ఇండియా కూటమికి సీట్లు రాబోతున్నాయి. అది not only Delhi, haryana లో కూడా పూర్తిగా అంటే 90% ఇండియా కూటమికి రాబోతున్నాయి. haryana లో రాబోతున్నాయి. 100% దాదాపు 90-95% punjab లో కూడా రాబోతున్నాయి. Delhi, Haryana, Punjab, Bihar clean sweep, ఇటు మహారాష్ట్ర క్లీన్ స్వీప్.
ఓకే ఓకే. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు అయిపోయిన నేపథ్యంలో Congress కానీ అటు బీఆర్ఎస్ కానీ bjp కానీ లోక్సభ స్థానాలు ఎంత వచ్చే అవకాశం ఉంది?
Congress పార్టీకి 9 నుంచి 13 సీట్లు వచ్చే అవకాశం ఉంది స్పష్టంగా. 9 గ్యారంటీ, 13 హైయెస్ట్.
ఓకే,
13 సీట్ల వరకు Congress పార్టీ వచ్చే అవకాశం. 9 గ్యారంటీ, మిగతా 4 సీట్లు కొంచెం టైట్, అంటే మిగతా సీట్లు అన్నీ టైట్గా ఉన్నాయి. అందులో డెఫినెట్గా కూడా 2 లేదా 3 సీట్లు మళ్ళీ అదనంగా Congress వచ్చే అవకాశం ఉంది. అందుకోసమే 9 నుంచి 13 సీట్లు Congress పార్టీకి తెలంగాణలో రాబోతుంది.
bjp కి ఏమైనా ఎంత అనుకుంటున్నారు bjp?
bjp కి అది ఎంత అనేది వచ్చిన తర్వాత మిగిలినవి bjp కనుక్కోవాలి, అంతే కదా. వాళ్ళకి సంఖ్య చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే, బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి సార్?
బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా రాకపోవచ్చు, 0 to 1 ఒక సీటు కూడా.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో Congress పార్టీకి ఆల్టర్నేటివ్గా ఏ పార్టీ ఉండే అవకాశం ఉంది?
డెఫినెట్గా తెలంగాణలో లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత Congress కు ఆల్టర్నేట్గా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది.
ఓకే
ఎందుకంటే కేంద్రంలో bjp ఓడిపోతుంది. ఓడిపోయిన తర్వాత ఇక్కడ bjp లో ఎవరు ఉండరు, అందరు వెళ్ళిపోతారు. కొంతమంది Congress లోకి వెళ్ళిపోతారు, కొంతమంది బీఆర్ఎస్లోకి వెళ్ళిపోతారు. సో ఎవరు ఉండరు. రేపు భవిష్యత్తులో తెలంగాణలో bjp ఆల్టర్నేటివ్ కాదు, Congress పార్టీకి భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ఆల్టర్నేటివ్ ఉంటుంది.
ఓకే. ఓకే.